గారు, కనకమ్మ గారు, కనెక్షన్ల కనకమ్మ గారు,
నన్ను వేలం వేయకండి, వస్తున్నాను. ఎవరు?
ఇక్కడ కనెక్షన్ల కనకమ్మ గారని.
నేనేనండి. ఏం కావాలి?
ఆ కనెక్షన్లు ఇవ్వడంలో మీకు గొప్ప పేరుందని తెలిసింది, అందుకని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
ఇదేం పోయే కాలం, ఈ వయసులో మీకు కనెక్షను?
అబ్బాయి నాకు కాదండి, మా అమ్మాయికి.
ఆ అలాగా. ఈ కనెక్షన్ కనకమ్మ కనెక్షన్ ఇచ్చిందంటే కసుక్కుమని అతుక్కుపోయినట్టే.
సంతోషం.
రండి కూర్చోండి. ఆ ఇప్పుడు చెప్పండి.
నాకు ఒక్కగానొక్క కూతురు. ఇప్పటికి తొంభై ఎనిమిది సంబంధాలు చూసాం, వందకి రెండు తక్కువ. అదేం కర్మం, ఒక్క సంబంధం కుదరట్లేదు.
ఏ, మీ అమ్మాయికి ఏమైనా లోపముందా?
అబ్బాబే అలాంటిదేం లేదండి, లక్షణంగా ఉంటుంది. కాకపోతే కాస్త అల్లరి ఎక్కువ.
ఓహో, అలాంటి అమ్మాయికి కనెక్షన్ ఇవ్వాలంటే కాస్త కట్నం ఎక్కువ ఇవ్వాలి.
అబ్బే కట్నం గిట్నం ఏమి ఇచ్చేది లేదండి.
అలా అయితే ఈ జన్మలో మీ అమ్మాయి కనెక్షన్ కుదరదు.
అలా అనకండి, మా అమ్మాయికి మా ఆచారం ప్రకారం ఉయ్యాల కట్నం ఇస్తాం.
ఉయ్యాల కట్నమా? అంటే?
అంటే నా కూతురు చేత ఉయ్యాలు ఊగించాలన్నమాట.
ఓహో, అర్థమైంది. మనవడో మనవరాలో కావాలి.
అవునవును, నా వారసుని ఉయ్యాలో వెయ్యగానే వెంటనే యాభై లక్షలు కట్నం ఇచ్చేస్తా.
యాభై లక్షలా?
అవును, అక్షరాల యాభై లక్షలు.
ఈ బిజినెస్ ఏదో బాగానే ఉందే. నా మేనల్లుడు వెదవికి ఈయన కూతురికి కనెక్షన్ పెడితే పది మంది పిల్లలనైనా కంటాడు. అంటే ఐదు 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 కోట్లు.
ఏంటి కనకమ్మ గారు ఐదు కోట్లు అంటున్నారు?
అదే లెక్కెడుతున్నాను. ఒక బిడ్డకి యాభై లక్షలంటే ఒకవేళ పది మంది పిల్లలు పుడితే ఎంత అవుతుందోనని.
చాలే ఊరుకోవమ్మా. నా కూతురేమన్నా పిల్లలకనే మిషన్ అనుకుంటున్నావా? ఏదో కష్టానికో కొడుకు ఇష్టానికో కూతురు అన్నట్లు ఇద్దరే ఇద్దరు చాలు. అంతకు మించితే నేనిచ్చిన కట్నానికి డబుల్గా ఎదురు కట్నం తీసుకుంటాను. ఆ అదీగాక బిడ్డ పుట్టాకే డబ్బు. అలాగని నా కూతురిని బలవంతం చేస్తే నేను ఒప్పుకోను, అది చాలా ముఖ్యం, జాగ్రత్త. ఆ
మీరు చెప్పిందంతా ఓకే, మీరేం దిగులు పడకండి, మీకు అల్లుడు దొరికినట్టే.
ఎవరు?
ఎవరో కాదండి, నా మేనల్లుడే. వాడికి తల్లి తండ్రి ఎవరు లేరు.
ఓహో,
వాడి మంచి చెడ్డ అంతా నేనే చూసుకుంటున్నాను.
మరి అబ్బాయి ఎక్కడున్నాడు?
సిటీలో మంచి పొజిషన్లో ఉన్నాడండి.
ఓహో,
కారు, బంగ్లా, మంచి బిజినెస్, సిటీలో వాడే నెంబర్ వన్.
మరి అయితే ఆలస్యం ఎందుకండి, వెంటనే పిలిపించండి.
మీరు ఊ అనాలే గాని వెంటబడి మరీ పట్టుకురాను.
అరే ఎటు ఎత్తుకోండి, కనపడితే కుళ్ళబడి ఉన్నాయాలే.
అయ్యో, ఏంటిది? ఏ అమ్మాయి నన్ను చూడటం లేదే?
ఏ ఏంట జంబు, అక్కడ మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు, ఇక్కడ నువ్వు చెత్త డ్రెస్ వేసుకుని నిలబడ్డావే.
ఇది చెత్త డ్రెస్సా?
మరేంట్రా అమ్మాయిలు నన్ను చూడటం లేదని, సైడ్ కొట్టడం లేదని తెగ ఇదైపోయేవాడివి. ఈ చెత్త డ్రెస్సులు నిన్ను చూసి ఎలా అట్రాక్ట్ అవుతారా? ఇది వేసుకో.
ఇవి నాకేనా?
నీకే.
ఎంతైనా నువ్వు దానకర్ణుడురా.
ఇంకా నయం బలి చక్రవర్తి అనలేదు. అసలు మా వంశం దాన ధర్మాలు చేయడంలో పెట్టింది పేర్రా. మా ముత్తాత వంద ఎకరాలు దానం చేశాడు, మా తాత వెయ్యి ఎకరాలు దానం చేశాడు, మా నాన్న ఉన్నదంతా దానం చేశాడు. ఇంకా మిగిలింది ఈ కోటు ఒకటే. దీన్ని నీకు దానం చేస్తున్నాను, తీసుకో. ఆహా, ఎంత అందంగా ఉన్నావురా.
నిజంగానా?
ఆ నీ మీద ఒట్టురా. అమ్మాయిలే కాదు, ఈ గెటప్ లో నేను ఎవరు చూసినా మీద పడి నలిపేస్తారా.
Thanks రా.
నేను అర్జెంటుగా దీనికి పోవాలి, ఇప్పుడే వచ్చేస్తా.
ఎల్రా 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 మావా, ఇక చూసుకో మనం ఎలా సైట్ కొడతాము. ఆహా, అమ్మని తీయని దెబ్బ.
అడుగో.
Hi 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 sweetie, hi hi. ఏం కావాలి సార్?
ఖబర్దార్, మళ్ళీ మా చెల్లి దరిదాపులు ఎక్కడైనా కనిపించావో నీ శాల్తీ లేచిపోద్ది.
రేయ్, ఇక్కడే నీ సమాధి కడతాం, జాగ్రత్త.
రండ్రా.
బేవార్సనాయాలా.
అయ్యో, ఇదేంట్రా, ఏమైందిరా? కొట్టారా? ఎవరు? ఎక్కడా? ఎక్కడ్రా వాళ్ళు? వెళ్ళిపోయారా? ఇడియట్! వాళ్ళు కొడుతుంటే ఒక్క కేక వేయచ్చుగా. దీనికి వెళ్ళకపోయింటే వాళ్ళని వాళ్ళని చితక్కొట్టుంటే వాడిని పారిపోయారు పిరికి వెదవలు.
వాళ్ళు ఎందుకు కొట్టారో నాకు అర్థం కాలేదురా.
నీకు ఇక అర్థం కాలేదా? నాకు అర్థమైంది.
నీకు అర్థమైందా?
అదేంటంటే మన హ్యాబిట్స్ లో కోటీశ్వరాలు, అదే costly car double four double four, M P గారు కూతురు, కత్తిలాంటి ఫిగరు.
అవును, ఆమెకు నాకు ఏమి సంబంధం? నన్నెందుకు కొట్టించింది?
సంబంధం ఉంది. ఆ అమ్మాయిని వల్ల వేసుకుంటే క్షణంలో కోటీశ్వరుడు అయిపోవచ్చని కాస్త ధైర్యం చేసి,
ఏం చేసావురా?
hello please take,
What for?
because you are very beautiful.
Ah, thank you.
ఆమెకు నువ్వు పువ్విస్తే వీళ్ళు నన్ను ఎందుకు కొట్టారా?
చెప్పేది పూర్తిగా విన్నరా మధ్యంతర వెదవ. తీసుకోండి.
Why?
సూర్యుని వేడికి మీ లేత పెదవులు కమిలిపోయి వాడిపోతున్నాయి, అందుకు.
Oh, very nice of you.
అది సరేరా, ఆ అమ్మాయి డ్రింక్ తీసుకోవడానికి వీళ్ళు నన్ను డ్రిల్ చేయడానికి ఏమిట్రా లింకు?
ఉందిరా గూట్లే, నేను చెప్పేది పూర్తిగా విను. నేను ఇదే జాకెట్ వేసుకొని ఈ ఫైన్ మార్నింగ్ ఆమెను కలుసుకొని, హలో ప్లీజ్ టేక్.
ఏంటిది?
అందమైన అమ్మాయికి నాలంటే అందమైన అబ్బాయి ఇచ్చేది ఏంటో మీరే చూసుకోండి.
Love లెటరా?
I love you.
అన్నయ్య!
ఆ తర్వాత సీను నువ్వు చూసిందే. ఈ రోజుల్లో ఈజీగా డబ్బు సంపాదించాలంటే ఒక పెద్ద బ్యాంక్ నైనా దోచాలి, లేదా బ్యాంక్ లాంటి అమ్మాయినని లవ్ చేయాలి.
ఆ నీ మొహానికి పని పాట లేదు గాని కట్నం కావాలంట. కట్నం కట్నం ఏమి ఇవ్వరు, ఉయ్యాల కట్నం ఇస్తారు.
మరి అంటే
అంటే నీకు పెళ్ళయి పిల్లలు పుట్టాకే ఉయ్యాల కట్నం ఇస్తారట.
వాళ్ళకి నా మగతనం మీద అనుమానమా? అవమానం, అవమానం, పెద్ద అవమానం.
వాళ్ళ అనుమానం నీ మగతనం మీద కాదురా. రేపు పెళ్లి జరిగాక కట్నం డబ్బులు తీసుకుని అమ్మాయిని పైలోకానికి పంపించేస్తే అటు అమ్మాయి పోతుంది, ఇటు డబ్బు పోతుందన్న భయంతో బిడ్డ పుట్టాకే ఇస్తామన్నారు. కనీసం బిడ్డ కోసమైనా బుద్ధిగా ఉంటావని ఈ ఉయ్యాల కట్నం ఫిట్టింగ్ పెట్టారు.
ఓహో, పెద్ద ఫిట్టింగే పెట్టారే. అవును, ఉయ్యాల కట్నం ఎంత ఇచ్చారట?
ఒక బిడ్డకి యాభై లక్షలు.
యాభై లక్షలు. అయితే వరుసగా ఒక డజన్ మందిని పుట్టించేస్తా.
ఆ అంత సీన్ లేదు. ఇద్దరు బిడ్డల తర్వాత తొందరపడ్డావనుకో నువ్వు ఎదురు కట్నం ఇచ్చుకోవాల్సి ఉంటుంది.
మళ్ళీ ఇదేం ఫిట్టింగు? సర్లే, ఇద్దరు పిల్లలంటే fifty lakhs plus fifty lakhs, one crore. A my bun Gaya crorepati.
అమ్మా అంతా నీకు కాదు, నీకు నాకు సగం సగం.
నీకు సగం ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి?
ఎందుకా? నీకు గొప్ప సంబంధం తెచ్చినందుకు, నీ గురించి గొప్పగా చెప్పినందుకు.
ఏం చెప్పావు?
నీకు సిటీలో పెద్ద బంగ్లా, బిజినెస్, కారు అన్నీ ఉన్నాయని చెప్పాను.
అలా ఎందుకు చెప్పావు?
ఈ సంబంధం చేయిజారిపోతుందేమోనన్న భయంతో చెప్పానురా.
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి తేవాలి?
అదంతా నాకు అనవసరం, అవన్నీ నువ్వే చూసుకోవాలి.
Okay okay, I will manage the show. ఎక్కడత్త నా కాబోయే మామగారి ఇల్లు?
ఏమో నాకేం తెలుసు. అదిగో వాణ్ణి అడుగు.
ఒరే బోండాం, ఇలా రా.
ఎవడ్రా వాడు నన్ను బోండం అని పిలిచింది?
నేనేరా.
నువ్వేమైనా నా బామ్మర్దివా? ఒరే బోండా అని పిలవడానికి వాళ్ళు ఎలా ఉంది?
మరి మీ పేరేమిటో మాకు తెలియదు కదా బాబుగారు.
అలా రాండి దారికి. నాకు గుజ్జుల గున్నారావు అని చెత్త పేరు పెట్టారు మా అమ్మ నాన్న. నేను అది మార్చుకుని హృతిక్ రోషన్ అని హీరో పేరు పెట్టుకున్నాను. మీరు అలాగే పిలవండి, మర్యాదగా ఉంటుంది.
అలాగే హృతిక్ రోషన్ గారు. భూపతి గారు ఇల్లు ఎక్కడా?
ఓ, మీరు రూపకం చూడ్డానికి వచ్చారా?
అవును.
అలా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగి ఎడమ చేతి వైపు వెళ్తే ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి పక్కనే మా రూపక ఇల్లు. మీరు ముందెళ్ళండి, తర్వాత నేను వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేస్తాను.